Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై ఒకటి. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనందు యుండుట నాకు మేలాయెను. ప్రియమైన వర్లరా, మరి ఇక్కడ దేవుని యొక్క కట్టడలు నేర్చుకునే విషయంలో ఒక్కొక్కసారి దేవుడు మనల్ని శ్రమల గుండా నడిపిస్తాడండి. అంటే శ్రమలు ఇక్కడ మేలుకరముగా ఉంటాయి. దేవుని యొక్క విధులు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క శాసనములు అవన్నీ కూడా నేర్చుకోవటం అనేది చాలా చాలా ప్రాముఖ్యమండి. అలా నేర్చుకునే విషయంలో మనకు శ్రమగా ఉండొచ్చేమో, శోధనగా ఉండొచ్చు, కొంచెం దుఃఖకరముగా, లేకపోతే అది ఒక పెద్ద శిక్షగా ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శోధించబడిన తర్వాతే సువర్ణంగా మార్చబడతాం. చూడండి, దేవుని శిక్షకు ఎప్పుడూ కూడా మనము తృణీకరించకూడదు. దేవుని యొక్క గద్దింపుకి ఎప్పుడు కూడా అసహించుకోకూడదండి, లోబడాలి. ప్రియమైన వాళ్ళరా, శోధన వెంబడి ఎలా సువర్ణంగా మార్చబడతామో అలాగే విరగగొట్టబడాలి, నలగగొట్టబడిన తర్వాతే గొప్ప మేలును కూడా మనం పొందుకోగలుగుతాం. కావున ఈ ఉదయకాలం ముందు ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది ఏంటంటే, దేవుని కట్టడలు నేర్చుకునుట ఎంతో ఎంతో మేలండి, మేలుకరమైనవి. ఆ మేలుకరమైన కట్టడలు నేర్చుకున్నప్పుడు శ్రమను ఉందియుండుట ఎంతో ఎంతో లాభాన్ని తెచ్చిపెడుతుందండి. కావున అయ్యో నేను శ్రమ పడుతున్నాను, శోధన పడుతున్నాను అనుకోవద్దండి. ఖచ్చితముగా మనము మేలు అనేది పొందుకుంటాము అనే విషయాన్ని గ్రహించండి ప్రతి ఒక్కరు కూడా. భక్తుడైన పౌలు ఎంతో శ్రమపడ్డాడు ఆయన యొక్క సువార్త పరిచర్యలో. మేలు పొందుకోవడం మాత్రం ఏం మానలేదండి. అంత శ్రమల్లో కూడా దేవుని మేలు చేస్తూనే ఉన్నాడు, దేవుని మేలును పొందుకుంటానే ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. కావున శ్రమ పొందిన తర్వాత ఏదైనా సరే ఖచ్చితముగా పరీక్షించబడిన తర్వాతే దానికి లాభం అనేది ఉంటుంది. ఆ పరీక్షలో నిలిస్తే గనక ప్రియమైన వాళ్ళ దానికి తగిన బహుమానం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఆత్మీయ జీవితంలో శ్రమ అనేది ఒక పరీక్షగా భావించండి. ఆ పరీక్షలో నువ్వు నిలిస్తే చక్కటి బహుమానాన్ని, మంచి ప్రతిఫలాన్ని చూడగలుగుతావు. కావున ఈ శ్రమ మేలైనదే. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.